నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు. ఈరోజు మన కలెక్షన్లో pure cotton Kota Kalamkari printed sarees with blouse posting చేస్తున్నానండి. ప్రజెంట్ మన కలెక్షన్లో ఫెస్టివల్ ఆఫర్స్ అలాగే బ్రైడల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. మన దగ్గర కాటన్ శారీస్, కలంకారీ శారీస్ అన్నీ డైరెక్ట్గా డయ్యర్స్ నుంచే వస్తాయండి. సో ఈ ఫెస్టివల్స్కి పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి అన్నమాట శారీస్ అయితే. చూసారా, ఇది బ్లౌజ్ పార్ట్ అంట, ఎంత క్లియర్గా పెట్టారో చూడండి. స్కిన్ కలర్ వచ్చింది మనకి బ్లౌజ్ పార్ట్. ఆల్రెడీ మీకు ఒకసారి నేను కలంకారీ డైయింగ్ చేసేవాళ్ళు ఎంత కష్టం ఉంటుందో ఒక షార్ట్ వీడియో అనేది అప్లోడ్ చేయడం జరిగింది. నేను డీలర్స్ని అడుగుతున్నానండి షార్ట్ వీడియోస్ ఇవ్వండి అని, వాళ్ళు నాకు ఇవ్వట్లేదండి. ఈసారి నెక్స్ట్ టైం నాకు కుదిరినప్పుడు మంగళగిరి వెళ్ళి నేను డైరెక్ట్గా డైయర్స్ నుంచి వీడియో తీసుకోవడానికి ఇంకొకసారి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తా. సో అంత కష్టమైతే ఉంటుందండి కలంకారీ శారీస్. ఇది స్పెషల్లీ కాటన్ శారీస్, స్పెషల్లీ ఈ కాటన్ కలంకారీ శారీస్ అన్ని స్పెషల్లీ మనకి ఎక్కువ స్కిన్ కలర్తోనే రిలీజ్ చేస్తాడు. సో ఈ శారీస్లో కలర్స్ ఎలా ఉన్నాయి, వాటి యొక్క ప్యాటర్న్స్ ఏంటో ఒకసారి చెక్ చేద్దాం. మనం కనుక ఆర్డర్ ప్లేస్ చేస్తే 1 వీక్ నుంచి 10 డేస్లో వచ్చేస్తుందండి మనకున్న క్లైమేట్కి. ఇప్పుడు వాళ్ళ దగ్గర రెడీగా ఆల్రెడీ చేసిన స్టాక్ ఉంటే, డైరెక్ట్గా చేసిన స్టాక్ ఏమన్నా ఉంటే మీరు అడిగిన తర్వాత వెంటనే ఒక 4-5 డేస్లో వచ్చేస్తుంది. అదే స్టాక్ కనుక లేకపోతే మీరు ఆర్డర్ ప్లేస్ చేశాక 15 నుంచి 20 డేస్ అయితే టైం తీసుకుంటుంది. ఈ కలర్ చూసారా, ఇంక ఇవి బడ్జెట్ రేంజ్ శారీస్ అని చెప్పొచ్చండి. మరీ అంత కాస్ట్ అయితే ఏమీ ఉండదు, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. సో మీరు ఎప్పుడైతే వాషింగ్ మిషన్ వాష్ అయితే చెయ్యొద్దు ఏ కాటన్ శారీస్కైనా, జస్ట్ లైట్గా నార్మల్ వాష్ అయితే చేయండి, క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇంక ఇది వచ్చేసరికి చూసారా, రెడ్ అండ్ స్కిన్ కలర్లో ట్విన్ పికాక్స్తో వచ్చింది శారీలో. కింద బార్డర్ పార్ట్లో సింగిల్ పికాక్ కూడా వచ్చిందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. అలాగే డిస్ప్లే మీద ఫోన్ నెంబర్ డిస్ప్లే అవుతుంది, ఎవరికైనా కావాలి అనుకుంటే మెసేజ్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, అలాగే డిస్ప్లే మీద ఫోన్ నెంబర్ ఉంటుంది. డైరెక్ట్గా వాట్సాప్కి వచ్చైనా మెసేజ్ చేయండి. ఈ కలర్ చూసారా, కింద మనకి ఎలిఫెంట్ పార్ట్తో రెడ్ కలర్తో స్కిన్ అండ్ రెడ్ కలర్తో మనకి శారీ అయితే బార్డర్లో వచ్చింది. దాని మీద ఎలిఫెంట్స్తో ఒక బాయ్ వచ్చి మనకి గొడుగులాగా పట్టుకున్నాడు. ఇది వచ్చేసరికి బ్లూ అండ్ స్కిన్ కలర్తో వచ్చింది. ఇది వచ్చేసరికి గ్రీన్ అండ్ స్కిన్ కలర్లో దాని మీద మనకి బ్లూ కలర్తో ట్విన్ పికాక్స్ వచ్చినాయి. కింద అయితే మాకు ఒక హౌస్ లాగా వచ్చి ఒక బాయ్ ఒక గర్ల్, కింద కింద మనకి ఇక్కడ పిచ్చావి కాన్సెప్ట్తో వచ్చింది. సో ఇది వచ్చేసరికి మనకి స్కిన్ కలర్, పళ్ళు పాటు వచ్చేసరికి మనకి గ్రే కలర్, ఇది వచ్చేసరికి బ్లూ కలర్, పళ్ళు పాటు వచ్చేసరికి స్కిన్ కలర్, కింద బార్డర్లో మనకి ఎలిఫెంట్స్ వచ్చినాయి. ఇంక ఇది వచ్చేసరికి స్కిన్ మీద మనకి కింద పింక్ కలర్ బార్డర్తో ఒక హార్స్, దాని మీద ఒక రాజు అడవి సంచారం చేస్తున్నట్టు వచ్చిందనమాట. కలంకారీ స్టైల్ అంటే అంతే కదండి, different types of girls and బాయ్స్తో వస్తుంది థీమ్ మొత్తం. ఇది వచ్చేసరికి మనకి టోటల్ ఫ్లోరీ పార్ట్తో వచ్చింది. పళ్ళు పార్ట్లో ట్విన్ పికాక్స్ వచ్చింది. మనకి gold colour zari both sides equal పార్ట్లో వచ్చింది. కొన్ని సారీస్కి కింద బార్డర్ పార్ట్ వచ్చేసరికి ఎక్కువ వస్తుంది, పైన వచ్చేసరికి చిన్నది వస్తుంది. ఈ సారీస్కి అలా లేదు.
బోత్ సైడ్స్ మనకి ఈక్వల్తో వచ్చింది. అసలు ఈ శారీ చూడండి, అబ్బా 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 ఎంత బాగుందో. కింద పళ్ళు పార్ట్, ఫ్రంట్ పార్ట్లో ఒక రౌండ్లో ఒక ఎలిఫెంట్, ఇంకొక రౌండ్లో పికాక్, కింద వచ్చేసరికి మనకి ఫ్లోరీ పార్ట్తో వచ్చింది. ట్రీస్, లీవ్స్, పళ్ళు పార్ట్లో ట్విన్ పికాక్ కామన్ అనమాట. కలర్స్ అయితే యూనిక్గా ఉన్నాయండి, అవసరంగా ఉంది, క్వాలిటీ చాలా బాగుంటుంది, సూపర్గా ఉంది. Bye friends.